కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు రాసిన మంత్రపుష్పం. పాపం చిట్టి రాలిపోయిందిరా అన్నాడు మొన్న మొన్ననే జిల్లా కాంగ్రెస్ సంఘంలో కృత్యాద్వ్యవస్థ మీద సభ్యుడిగా జొరబడ్డ మా పంతులు. ఎప్పుడు అని మేము నలుగురం అడిగాం గొంతులు బిగిసి. వారం రోజులైంది అని ఎక్కడో నూతిలోంచి వచ్చినట్టుగా జవాబు. బతికి అందరినో సుఖపెట్టింది, పోయి తాను సుఖపడుతుంది అంటూ మాలో ఒకటి నిట్టూర్పు. ఆ బతుక్కి చచ్చిపోవడం కన్నా సుఖమేముంది, తెరిపేముంది, అదృష్టవంతురాలు అని మరొకటి సాకారం. అవును, దాని బతుకంతా చచ్చిన చావే, అది కాగా నెట్టుకొచ్చింది. కానీ మరొక ఆడదైతే మరొక ఆడదానికి అంత దమ్ముంటుందా? గట్టిగా చెడిపోయేందుకన్నా నిష్టంటూ ఒకటి ఉండాలి కదా. చిట్టి బతికున్నప్పుడు ఎవరైనా ఇలా నోరెత్తగలిగారా? ఎవడికి గుండెలున్నాయి? ఎవరెలా మాట్లాడినా మొత్తానికి అందరము చిట్టి స్వర్గానికి చేరుకున్నందుకు, సదా స్వర్గం కాదు పచ్చి వీరస్వర్గం, ఎంతో వాపోయినాము. మా విచారం చిట్టి పోయిందని కాదు, సరిగ్గా ఆ వేళకే ఎప్పుడూ ఊళ్ళోనే ఉట్టుకట్టుకుని ఊరేగే బడుద్దాయిలు యావన్మంది ఏదో మునిగిపోయినట్టు ఎవ్వరము ఊళ్ళో లేకుండా పోయినందుకు, ఆ వైభవం కళ్ళారా చూసే భాగ్యం లేకపోయినందుకు. చిట్టి భౌతిక శరీరానికి వీరాది వీరోచిత మర్యాదలు జరిగినవి. త్రివర్ణ పతాకాన్ని కప్పి కాంగ్రెస్ వాలంటీర్లు, రెండో రకం నాయకులు జయ జయ నినాదాలతో బారులు తీరి ముందు నడవగా చిట్టి పితృవనానికి పయనించింది. మంచిగంధపు ధూళిలో మునిగిపోయింది. ఆ మర్యాదలో మర్మం మా ఊరి వారికి, అందులోనూ ఇంగితమున్న కొందరికి కానీ అర్థం కాదు. విన్నవాళ్ళు, పత్రికల్లో చదివిన వాళ్ళు, ఇదేం విడ్డూరం, ఈ ఊళ్ళో కాంగ్రెస్ వాదులకి ఉన్న పిచ్చెక్కిందా, లేకపోతే పెద్దల్ని వెక్కిరించడానికా ఈ తతంగమంతా? అతి సామాన్యపు బజారీ పడుపుగత్తెకు బ్రహ్మరథం పడతారా అనుకుంటూ విస్తుపోవచ్చు. అందులో అబ్బురమేమీ లేదు. చిట్టి బతుకు మా సీమ దాటి అందరికీ తెలుసు. ఆ మనిషి మనసు ఎవరికి తెలుసు? పోని ఇప్పుడన్నా లోకం కనువిప్పడం మేలు. చిట్టి ఏ తల్లి కడుపును పుట్టిందో, ఏ చెట్టు నీడనో తినో మానో ఎలాగో పెరిగింది. 10 ఏళ్ల వయసులో బొద్దుగా గున్నలాగా ఉండేది. సినిమాకు ఆడవేళ్ల గేటు దగ్గర సమర్థం చూసుకుని దూసుకుపోయేది. సినిమాలో విన్న పాటలు, చూసిన ఆటలు కునికిపాట్లు పడుతూ ఉంటే జట్కా బండి వాళ్ళ దగ్గర పాడేది, ఆడేది. వాళ్ళు విసిరేసిన కాని డబ్బులు పరికిణిలో దొప్పుకునేది. ఎవడి చెవిసందు నుంచో ఒక బీడీ ఎగేసుకుపోయి కమ్మగా దమ్ము కొట్టి ఎక్కడ నిద్ర వస్తే అక్కడే పడుకునేది. చెట్టు మీద వాలే గువ్వ పిల్లంత గోముగా ఈ చెట్టు కింద ఆ పక్షి పెరిగింది.
చిట్టికి ఎవరా పేరు ఎప్పుడు పెట్టారో, ఎవరా పేరుతో మునుముందుగా పిలిచారో తెలిసే దాఖలా ఏమీ లేదు. కానీ ఒక రకంగా ఊహించడానికి కొంతవరకు వీలున్నది. అసహాయోద్యమ యోధుల్లో కొన్ని వర్గాలు కేవలం శాంతి సమరం మీద విసుగుపుట్టి రైలు పట్టాలు లేవనెత్తడం, తంతి తీగలు తెంచించడం ఇత్యాది సర్కస్ ప్రదర్శనానికి నడుంకట్టి దూకిన రోజుల్లో మా ఊళ్ళో ఉత్తరాది నుంచి వచ్చిన గారడీ ఆడి ఆటల్లో తొలుదొల్తగా చిట్టి సాక్షాత్కరించింది. వాడు ఏదో లాఘవం చేయడానికి ఎవరైనా ఒక కూన అవసరమై చుట్టూ మూగిన మూకల్లో ఏ పోరగాణ్ణి రమ్మన్నా రాకపోవడంతో, పోని నువ్వు రా చిట్టి, నిన్నేం కొరుకు తినన్లే అని జనం మధ్య కుమ్మిసలాడుకుంటూ ఆట చూడడానికి ముందుకు నెట్టుకు వస్తున్న ఈ ఏబ్రాసిని వాడు వెక్కిరింతగా పిలవడంతో చిట్టి ఆ సుముహూర్తాన రంగంలోకి నిర్భయంగా దూకి వాడితో పాటు ఆడి వాడిని ఆడించి ఆ పూట నుండి చిట్టి మాదైపోయింది. అదే పేరైపోయింది. చిట్టి ఎవరు పిలిచినా పలికేది, అందరినీ కవ్వించి మాట్లాడేది. దాని మాటలో అదో పొంకం ఉంది. మాట మాటకు మధ్య మౌనంగా పెదవి విరుపులో, ఆ కంటి చూపులో ఏదో చెప్పరానంత నిండు ఉంది. చిట్టి అలవోకగా బూతులు మాట్లాడేస్తున్నా ఎంత శ్రోత్రియుడికైనా వినడానికి ఏమీ ఎబ్బెట్టుగా ఉండేది కాదు. చిట్టి అధిక చక్కంది. అదంతా అర్థం కాని అందం. ఎండావాన అనకుండా అహర్నిశలు ఆగమ్మకాకిలాగా తిరుగుతూ అందిందల్లా తింటూ ఏ జన్మానా జుట్టుకు చమురు, ఒంటికి నలుగులేని ఏబ్రాసి. లక్సు పరిమళ సబ్బుతో చర్మ సౌందర్యాన్ని రక్షించుకునే తారల గ్లేజు బొమ్మల కన్నా పొంకంగా ఉండేది. పిల్లదాని పోషణ యావత్తు పంచప్రాణభూతాలు చేసేవి అని మా అందరికీ గట్టి నమ్మకం. వచ్చిన ఏడాది లోపలే చిట్టికి నిండుగా వయసు వచ్చేసింది. వచ్చిన మరుక్షణంలోనే ఎవరో పొరుగురు నుంచి బడి చదువు కోసం వచ్చిన ఒక కుర్రవాడి చెంప నడిబజార్లో నాలుగు రోడ్ల కూడల్లో మెరుపు దీపం కింద చెళ్ళుమంది. అదెలా జరిగిందంటే, చిట్టి అప్పటి నుండి కొన్ని రోజులుగా సంజపడిన తరువాత సరిగ్గా అదే వేళకు ఆ దీపం దగ్గరికి వచ్చి పొద్దుపోయేదాకా ఉండి కడుపు పట్టినంత ముంత కింద పప్పు కొనుక్కొని తినేది. అంటే తిన్నదంతా కొనుక్కునేది అనకూడదు. కొన్నప్పుడల్లా కొన్నంత కొసరేయించుకునేది. చనువైనవాడు కొంటూ ఉంటే కలియబడి ఒక పట్టెడు వేయించుకునేది. బేరం సాగినంతసేపు ఇలాగే బుక్కుతూ చివరకు వాడు జంగిడి ఎత్తే వేళకు మిగిలిన అడుగు బొడుగు దులిపించుకొని కారం చెయ్యి పక్కనున్న స్తంభానికి వేసి పామి ఓ గుక్కెడు నీళ్లు తాగి ఎంచక్కా పోయేది.
ఆ వాళ అలాగే పోతూ ఉంటే అందుకోసమే కాపు కాసి ఉన్న ఒక కుర్రవాడు చాలా దూరం వెన్నంటి వెళ్ళి అడుగు కలిపి అడుగు వేసి పలకరించబోయినట్టుగా గొంతు తడబడి అందుబాటులో ఉన్న చేయి అందిపుచ్చుకున్నాడు. చిట్టి నదురు బెదురు లేకుండా తెరిపిగా ఉన్న చేత్తో వాడి చెంపను మోగించింది. దెబ్బతో వాడు పాపం గింగిరాలెత్తిపోయి ఒక పొల్లు కేక పెట్టి రోడ్డు పుచ్చుకున్నాడు. రాత్రి ఇలా జరిగిందని చిట్టి తెల్లవారగానే ఎవరితోనో చెప్పింది. నిమిషంలో ఈ కథ ఊరు మొత్తం గుప్పుమంది. చిట్టికి వయసొచ్చిందని అందరికీ అర్థమైంది. ఊరు యావత్తూ విస్తుపోయిందంటే అబ్బురమేమీ లేదు. అన్నాళ్ల నుంచి చిట్టి అలా వాళ్ల నడుము పెరుగుతూ ఉన్నా, అంత ఏపుగా కనబడుతున్నా చిట్టి వయసు వచ్చిన పిల్లది అనే భావన గాని, దాన్ని చూసి మరులెత్తుంచుకోవాలని గాని ఎందుచేతనో జనాభాలో ఏ ఒక్కడికీ తోచినట్టు లేదు. ఆ క్షణాన్నుంచి ఎవడికి వాడే చిట్టిని చూస్తే బెదిరిపోవడం మొదలుపెట్టాడు. చిట్టి మాత్రం ఏమీ పారిపోలేదు. చుట్టూ మెలిగే లోకం మాత్రం విచ్చిపోయింది. బెదురు ఎందుకంటే ఆ చిన్నది చేయి చేసుకుంటుందని కాదు, అది భయం కూడా కాదేమో. ఎవరి మానానవాడు తనంత ఎంబ్రహ్మనేమో అని కించపడి ఉంటాడు. ఇంకొక ఫికరు కూడా ప్రతివాడికి ఉండి ఉంటుంది. చిట్టి ఎంత మాత్రమూ చాటు మాటు లేని పిల్ల. ఇదివరకైతే ఆ చొరవ అందరికీ సరదా. ఇప్పుడు మునుపటి ధోరణిలోనే పలకరిస్తే చిట్టి ఏమన్నా అనుకోకపోయినా చూసే మరొక మగరాయుడు అసూయతో అయినా అపార్థం చేసుకుంటాడు. చిట్టి కనపడ్డ ప్రతి మనిషితోనూ రాత్రి జరిగిన ముచ్చట చిలవలి పలవలు లేకుండా చెప్పింది. ఎంత పని మీద పోయే పెద్ద మనిషినైనా నిలవేసి చెప్పింది. కోర్టుకు వేళ మించిందని ఉరుకులు పరుగులుగా జట్కా ఉరికించే లాయర్లను నిలవేసి మరీ చెప్పింది. తప్పించుకుని పోయే వాళ్ళని తరుముకు వెళ్ళి చేయి పట్టుకుని జబర్దస్తిగా ఆపి మరీ చెప్పింది. ఓపికున్నంత వరకు ఒక్కొక్కడికే చెప్పి ఎంతసేపటికి తెమలకపోతే చిరాకుపడి పీచు మిఠాయి అమ్మే సాయిబు చేతిలో బాకా లాక్కొని నాలుగు జరిగిందేదో చెప్పింది. కానీ అవతల కుర్రవానికి తుట్టలేదు, తిమ్మలేదు. జాలిగా విసుగ్గా కసురుకుంటున్నట్టుగా తనలో తాను గొంతెత్తి అనుకుంది, వాడేం మొగాడు చెయ్యట్టుకున్నాడు. ఆ కథ అంతటితో పోలేదు. ఆ కుర్రవాడెవరో మాకెవరికీ ఈనాటికీ తెలియలేదు, చిట్టికీ తెలీదు. కానీ అహోరాత్రాలు అదే చూపుగా తిరిగి ఎక్కడో మొత్తానికి పట్టుకుంది వాణ్ణి. వాడు కోరుకున్న సుఖం బలవంతం చేసి దక్కించింది.
ఈ చోద్యం తనంత తాను చెప్పకపోతే మాకెలా తెలుస్తుంది? దోవ వెంబడి పురివిప్పిన బుక్కా పావురమల్లే చిట్టి ఏదో బరువెత్తి దించిన తేలికతో నడిచిపోతూ చంకనున్న పాపని ఆడించుకుంటూ గుమ్మంలో నిలుచున్న ఏ ఇల్లాలితోనూ ముచ్చటంతా చెప్పేసిందట. మగాడంటే ఎలాంటి గండో అనుకున్నానమ్మా, అస్తమానం పసిపాపే, కడుపెరిగి ఉంగపట్టాలి, లేకపోతే జాతి జాతి ఆకలితో అలమటించిపోతుంది అంటూ నీతి చెప్పిందట. చిట్టి ఆ మాట మీదే బతికింది ఇన్నాళ్ళు. లోకం చిట్టిని ఏనాడు వెర్రిదాని కింద జమకట్టలేదు. వ్యభిచార నిర్మూలన చట్టం అమలుపరిచే శాఖలో జమాజట్టీలెవరూ చిట్టి విషయంలో అలాంటి పాపం ఎన్నడూ తలచలేదు. చిట్టి ఏం చేసినా ఏమన్నా మాకెన్నడూ ఓగు అనిపించలేదు. అలా బతికింది. తాను బతకడం కాదు, లోకాన్ని బతికించింది. ఊరేగే దేవుడి కన్నా ఊర్ల వెంబడి విచ్చలవిడిగా తిరిగే చిట్టికి బుద్ధి ఉన్న ప్రతివాడు మనసులో ఎందుకు మొక్కుతాడో మేం చెబితే కానీ లోకానికి తెలీదు. యుద్ధం ముమ్మరంగా ఉన్న రోజుల్లో కదిలే పటాలం విడిసే పటాలంగా ఉన్న మా ఊరు పగలు రాత్రి మేలుకొనే ఉండేది. దండు స్టేషన్లో దిగగానే అందుకైనా అధికారులు వాళ్ళకి లెక్క ప్రకారం అన్నపానీయాలు మటుకు ఏర్పాటు చేసి తర్వాత వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేసేవాళ్ళు. మా ఊళ్ళో మహానగరానికి అనువైన కస్మలం తొక్కిడి మటుకే కానీ సదుపాయాలు మాత్రం సున్నా. కొమ్ములు తిరిగిన కొన్ని నగరాల్లో ప్రపంచ సంగ్రామంలో ప్రాణాలర్పించడానికి పొట్టచేత పట్టుకుని సన్నద్ధులైన వీరుల కోసం ఎడనెడ చీకటి విడుదలు ఏర్పాటు చేసిన వైనం గ్రంథస్థం కాకపోయినా అభిజ్ఞ వర్గానికి ఆ విషయం కరతలామలకమే. మా ఊళ్ళో మటుకు దిగిన ఆసాములు ఆదమరచడానికి అలాంటి సదుపాయం లేకపోవడంతో సంజపడగానే పారువేటకు తండాలు తండాలుగా బయలుదేరిన యోధులు ఏ చీకటిలోనూ ఏ గుయ్యారంలోనూ ఆబకు అడుగువేసి అడుగులోనే పడకవేసి ఆ తరువాత ఏమైపోయేవాళ్ళో దైవానికి ఎరుక. ఒళ్ళు విరుచుకుని వచ్చిన పటాలం మళ్ళీ తరలే వేళకు చచ్చి సగమైనంత హీనంగా ముప్పాతిక మువ్వీసం జబ్బు పెట్టెల్లో పడసాగింది. ఇది అందరికీ తెలుసు. కానీ ఎవరేం చేస్తారు? అధికారులు మటుకు ఎన్నిటికని దేవులాడుతారు? ఎవ్వరికీ తరం కాని ఘనకార్యం చిట్టి సాధించింది. కొత్తలో పటాలాలు దిగుమతి అవుతున్న రోజుల్లో ఆ ఊరా నీలివార్తలు కోటాను కోట్లు పుట్టుకొచ్చినవి. ఆ రవ్వంత సుఖానికి ఆడామొగాళ్లకు మొగం వాచిపోయిన మూక ఏమరిపాటున ఏ ఆడదంటూ కనపడితే ఊరికే పోనివ్వడం లేదని, అక్కడక్కడా వాళ్ళ అఘాయిత్యం మూలంగా ఎన్నో ప్రాణాలు కడగట్టుకుపోయినవని, మొరాయించిన కొన్ని జీవాలు రూపులేకుండా పోయాయని ఇంత గగ్గోలుగా ఉంది. ప్రతి ఆడగుండె పీచుపీచుమనే రోజులవి. సరిగ్గా ఆ తరుణంలోనే చిట్టి మాయమైంది. ఇకనేముంది, ఎవళ్ళో ఎవళ్ళో ఎగరేసుకుని పోయారనుకున్నాం.
నేడో రేపో ఆ కలేబరం ఏ కంచెలోనో ఏ కాలువగట్టునో దొరుకుతుందనుకున్నాం. చిట్టి అంత దారుణంగా అవతారం చాలించిందనుకున్నాం. కానీ అలా జరగలేదు. చిట్టి మల్లె పువ్వల్లే మళ్ళీ వాళ్ళ నడుముకు వచ్చింది. ఇన్నాళ్ళు ఏమైపోయావు చిట్టి అని ఊరు ఊరు ఏకగొంతుకున అడిగింది. తాను ఏమైందో ఏం చేసిందో అరమరికలు లేకుండా చెప్పింది చిట్టి. ఏనుగులల్లే బండి దిగిన ఎందరో పడుచువాళ్లు తెలతెలవారేసరికి ఎవళ్ళో మోసుకు వెళ్ళి బండిలో పడవేయవలసిన స్థితి రావడం చిట్టి చూసింది. దీనికి మందేమిటా అని ఆలోచించింది. అడుగు ముందుకేసింది. అటూ ఇటూ మళ్లే మనుషుల్ని అటకాయించింది. బతిమాలింది. దేశం కోసం బతకమంది. యుద్ధంలో నెగ్గి సీమ చల్లబడితే ఏ చిన్నదాన్నో ఏలుకొని పిల్లా పాప ఎత్తవలసిన మనిషివి, నీకు ఇంతలో ఈ బుద్ధేమిటి అంది. నీవు బొమికల బొమ్మవైతే కన్నతల్లి కడుపు చేటు కదా అంది. నా మాట విను అన్నా అంది. వినను అనే మొండి ఎవరైనా ఉంటే నాకు రూకలొద్దు కోకలొద్దు, నన్నేలుకో, నీ మనసంతా తీర్చుకో అంది. నదురుగానో బెదురుగానో ఎవడినీ తోవ తొక్కనీయకుండా అడ్డుపడింది. అందరూ నీ మాటలు విని నీతిమంతులైనారంటావా అని ఎవడో అక్కసుగా అడిగాడు. మా అందరి మనసుల్లోనూ కొరకరలాడుతుంది ఆ ప్రశ్నే. మాతో కలిసిమెలిసి మాకోసం పెరిగిన చిట్టి ఎవరో ఊరు పేరు లేని వాళ్ల ముందు తన వయసంతా ఒలకబోస్తుందా? బావురుమంటూ వచ్చినవాడు ఇది బతిమిలాడితే అన్నా అంటే అట్టే మారిపోయి మడిగట్టుకుంటాడా? ఎదుటున్న సిద్ధాన్నం చెడగొట్టుకుంటాడా? నీతిమంతులంటే ఏమిటి అన్నది చిట్టి. నీతి ఉన్నవాళ్ళు. నీతి అంటే ఏం చెప్పాలో ఎవరికీ చేతకాలేదు. కానీ చిట్టిని అదుపులో పెట్టడం ఎలా? నీవు చేసింది అంత మంచి పని కాదు అని నచ్చ చెప్పడం ఎలా? నీ ఒక్కదాని వల్ల ఏమవుతుంది అని అడిగామనుకో, అది అంతకన్నా మరో పెద్ద తంటా అవుతుంది. నా ఒక్కతి వల్ల కాకపోతే నలుగురు మంచి ఏ పైన వాళ్లను సాయం రమ్మంటాలే అంటే ఇంటింటికి పోయి కంటికి ఆనిన పడుచునల్లా నిలవేసి నీవిలా గోళ్లు కోక్కుంటూ కూర్చోకపోతే నాతో పాటు బయలుదేరరాదు, ఆ వాళ్ళంతా ఏం చేసుకుంటావు కదులు అని ఇలా పచ్చిగా రెచ్చగొడితే ఆపడానికి బ్రహ్మతరమా? అందుకు డూడు బసవన్నలమై చెప్పిందంతా విని గుడ్ల నీరు కక్కుకుని ఊరుకున్నాం. చిట్టికి ఎక్కడెక్కడి నుంచో ఉత్తరాలు వచ్చేవి, ఎన్నెన్నో భంగీలు వచ్చేవి, నగదు వచ్చేది. కానీ ఏం వచ్చినా చిట్టి ఏం చేసుకుంటుంది? ఏది వచ్చినా వచ్చింది వచ్చినట్టుగానే కంటపడ్డ వాళ్ళకల్లా పంచిపెట్టేది. ఎవరన్నా తీయించుకున్న బొమ్మలు పంపితే అవి అందరికీ చూపిస్తూ ఆ పడుచువాడికి తనకు ములాఖత్ ఏం మాట్లాడుకున్నారో, ఎలా నవ్వుకున్నారో, వాడెందుకు సిగ్గుపడ్డాడో, ఏం ఒట్టేసుకున్నాడో అన్నీ పూసగుచ్చినట్టుగా చెప్పేది.
యుద్ధం ఉన్నన్నాళ్ళు చిట్టికి బట్వాడా చేయడం పోస్టు వాళ్లకు నిత్యము గండకత్తెరే. చిట్టికి ఫలానా చిరునామా అంటూ ఎక్కడుంది? వచ్చిన సరంజామా అంతా అందరూ పోస్టు జవాన్లు పంచుకొని ఏ మూల ఎదురుపడితే అక్కడ అందించేవాళ్ళు. రాత ఏమన్నా ఉంటే ఎవడి చేతనన్నా చదివిస్తుంది. చదివినందుకు వాడికి చేతిలో ఉన్న వాటిలో దండిగా ఇస్తుంది. పగలల్లా పేటపేటకు ఏదో సంబరం కాసేపు. చిట్టి అటు యుద్ధానికి ఇటు ఊరికి పుష్కలంగా సాయం చేసింది. ఇంత చేసినందుకు ప్రభుత్వం చిట్టి చేసిన మేలు మర్చిపోలేదు. చిట్టితో మంతనాలాడిన పడుచువాళ్ళు అధికారులతో ఏం చెప్పారో, చిట్టి చేసిన పనులు ఎలా వివరించారో ఏమో కానీ మొత్తానికి మిలిటరీ అధికారులు గూడుపుటాణీ చేసి ప్రభుత్వానికి కనుసన్న చేశారు. ప్రభుత్వం చిట్టి అఖండ సేవకు సన్మానంగా సేవా పతకాన్ని బహూకరించింది. ప్రభుత్వం తలపెట్టిన తతంగమంటే ఎన్నో యోజనాల ఎర్రటేపుతో కూడిన పని. దానికో బ్రహ్మాండమైన ఈషత్ బహిరంగ సభ, జిల్లా అధికారి రావడం, లెక్చర్ చదవడం ఇత్యాదివన్నీ ఉన్నాయన్నమాట. ఆనాడు చిట్టిని సభకు బతిమలాడి తీసుకురావడం, వచ్చిందాన్ని ఒకచోట కూర్చోబెట్టడం బ్రహ్మప్రళయం అయింది. పతకం ఇచ్చారు, పుచ్చుకుంది. సభ యావత్తు అమ్మయ్యా అనుకుంది. కానీ అంతలోనే చిట్టి అందుకున్న ఆ పతకాన్ని అగ్రాసనం పక్కా ఆసనంలో కూర్చున్న అధికారి పెళ్ళానికి ఒళ్ళో విసిరేసి, పిల్లది అలా బోసిగా ఉంది, చెరిపి ఏమన్నా చేయించి పెట్టండి అని ఒడిలో ఉన్న పాప బుగ్గలు పునికి మళ్ళీ రోడ్డు పుచ్చుకుంది. చిట్టిని అదమాయించడానికి ఎవరితరం? ఇలాంటి రవ్వంత అబాసు జరగడం మూలాన్నే పతక బహూకరణ విషయం ఏ పత్రికలోనూ పడలేదు. ఇలా బతికింది చిట్టి. ఇంత ఘనంగానూ వెళ్ళిపోయింది. చిట్టికి ఏం జబ్బో ఎవరికీ తెలీదు, ఎవ్వరూ మందివ్వలేదు. పోయింది అన్నారు. బొమ్మనెవరూ చూడకూడదు, అది చిట్టి ఆఖరి కోరిక అన్నారు. అన్నారంటే మరెవరో కాదు, సినోరా సీతాయ్. సీతాయ్ భవనం నుంచే ఉత్సవంగా ఊరేగించారు. నాయకులు ముందు నడిచారు. ఇలాంటి విషయాల్లో సీతాయ్ మాట మా కాంగ్రెస్ సంస్థ తూచా తప్పకుండా పాటిస్తుంది. ఎవరి మొగాన కత్తివేటుకైనా నెత్తురు లేదట ఆనాడు. జర్మనీ వారు వచ్చి దేశం ఆక్రమించుకొని ఏదైనా బీభత్సం చేసే అవకాశం ఉంది కనుక ప్రజలు యావన్మంది మానధన ప్రాణరక్షణకు ఏ మారుమూలకైనా పోవలసిందహో అని ప్రభుత్వం వారు ప్రకటించినప్పుడు, విశాఖపట్నం, కాకినాడ గ్రామాల మీద జపానులో తయారైన బాంబులు రాలినప్పుడైనా, బ్లిట్జ్ అవిచ్ఛిన్నంగా సాగితే ఇంగ్లాండు ద్వీపం 24 గంటల్లో ఆనవాలు లేకుండా పోయే అవకాశం ఉందని తోచినప్పుడన్నా ఎవరికీ, అంటే మాలో ఎవరికీ ఇంత దుఃఖం రాలేదు. ఆకాశం కింద బతికిన చిట్టి చివరికి ఇలా ఎందుకైపోయింది?
ఏనుగులు చివరి ఘడియలు వచ్చినాయని పసిగట్టినప్పుడు ఒంటరిగా ఎక్కడికో పోయి కూలిపోతాయంటారు కదూ. ఈ దిగ్గజము అంతే చేసిందా? చిట్టి రాలిపోయిందా? అన్ని గుండెలు తరుక్కుపోయాయి. కానీ ఎందుకో సీతాయి ఒక్కతే మాత్రం చెక్కు చెదరకుండా చిరునవ్వుతోనే ఉందట. అందరినీ ముందు నడిపించిందట. ఏమిటా నవ్వు అని ఎవరడుగుతారు సీతాయిని? సీతాయంటే మీకు అసలు తెలియదు కదూ, అదో పెద్ద బాలశిక్ష. కథా ప్రపంచంలోని శ్రోతలు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు రాసిన మంత్రపుష్పం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.